గురుభ్యో నమః. భేతాళ పంచవింశతి భేతాళ కథల్లో, విక్రమార్క భేతాళ కథల్లో తొమ్మిదవ కథ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అంగదేశంలో వృక్షపటం అని ఒక అగ్రహారం. అగ్రహారం అంటే బ్రాహ్మణులు నివసించేటువంటి ఒక ప్రాంతం. ఆ అగ్రహారంలో విష్ణు శర్మ అని విష్ణుస్వామి విష్ణుస్వామి అని ఒక సోమయాజి, అంటే యజ్ఞాలు చేసేటువంటి సోమయాజి ఉన్నారు. ఓ సోమయాజి ఆయన ఒకసారి ఒక యజ్ఞాన్ని తలపెట్టారు. అయితే విశేషమైనటువంటి ఈ యజ్ఞానికి ఒక తాబేలు కావాల్సి వచ్చింది. ఆ విష్ణుస్వామికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ కొడుకుల్ని పిలిచి విష్ణుస్వామి చెప్తూ ఉన్నారు, నాయన మీరు వెళ్ళి సముద్రం దగ్గరికి వెళ్ళి తాబేలుని తీసుకొని రండి, ఈ యాగానికి కావాలి అని కొడుకుల్ని పంపించారు. యువకులైనటువంటి వాళ్ళు ఆ నీళ్ల దగ్గరికి వెళ్ళి ఒక తాబేలుని సంపాదించారు. ఆ ఒడ్డున తాబేలు కనపడింది. పెద్దవాడు అన్నాడు తమ్ముళ్ళతోటి, అరే మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఈ తాబేలుని తీసుకొని వెళ్ళండి రండి అన్నారు. అంటే వాళ్ళిద్దరు అన్నారు, లేదన్నా నువ్వు పెద్దవాడివి, నువ్వే తీసుకెళ్ళు, బాధ్యత నీదే. అంటే పెద్దవాడు అన్నాడు, మీరు తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళకపోతే యాగం యాగం ఆగిపోతుంది, ఆ పాపం మీకు వస్తుంది, మీకు తెలుసు కదా నేను నా గురించి అని. వాళ్ళిద్దరు అన్నారు, అన్న అది మీకు కూడా వర్తిస్తుంది. అంటే వీళ్ళ ముగ్గురు వెళ్ళకపోవడానికి, ఆ పట్టుకోపోవడానికి ఒక కారణం ఉందిలేండి, అదేంటో తెలుసుకుందాం. అప్పుడు పెద్దవాడు అన్నాడు, మీకు తెలుసు కదా నేను భోజన చండుణ్ణి అని, కాబట్టి నేను అసహ్యకరమైనటువంటి ఈ తాబేలుని నేను పట్టుకోను. భోజన చండుడు అంటే భోజనంలో నేర్పరి, ఆహారంలో ఎటువంటి దోషం ఉన్నా సరే ఈయనకు తెలిసిపోతుంది, ఇంకెవరికి తెలియదు. పైకి ఎంత బాగున్నప్పటికీ కూడా ఎటువంటి దోషం ఉన్నా ఇతనికి తెలిసిపోతుంది, అంత నేర్పరి. నేను భోజన చండుని మీకు తెలుసు కదా అని. రెండోవాడు అన్నాడు, అన్నా నువ్వు భోజన చండుడివేమో, నేను స్త్రీ చండుణ్ణి, నారీ చండుణ్ణి. అంటే స్త్రీలో ఎటువంటి లోపం దోషమున్నా ఈ రెండో వాడికి తెలిసిపోతుంది, అంత నేర్పరి. మూడో వాడు అన్నాడు, నేను నిద్ర నేర్పరిని. అంటే అతడు నిద్రపోవడంలో చాలా నేర్పరి. ఏ చిన్న ఒక డిస్టర్బెన్స్ అనమాట, ఏ ఆటంకం, చిన్న ఆటంకం ఉన్నా సరే అతడికి నిద్రపట్టడం తెలిసిపోతుంది అతనికి. అంటే వీళ్ళ ముగ్గురు, ఒకరు భోజన చండుడు, రెండవ వాడు నారీ చండుడు, మూడవ వారు శయన చండుడు. ఇలా ముగ్గురు కలహించుకున్నారు, గొడవ పడ్డారు, నువ్వు పట్టుకుంటే నువ్వు తీసుకో తాబేలుని అని. అలా కలహించుకొని దగ్గరలో ఉన్నటువంటి విటంకపురంని పరిపాలించే ప్రసేనజిత్ అనే రాజు దగ్గరికి న్యాయం కోసం వెళ్ళారు. వీళ్ళ ముగ్గురులో ఎవరు ఈ తాబేల్ని తండ్రి దగ్గరికి తీసుకెళ్ళాలి అని అవివేకంతో కొట్టుకొని వెళ్ళారు, గొడవ పడుతూ వెళ్ళారు.
ప్రసేనజిత్తు సరే నేను చెప్తాను మీకు అని చెప్పి ఆ ముగ్గురు విప్రులకు, ఆ బ్రాహ్మణులకి, బ్రాహ్మణ కుమారులకు భోజనం పెట్టాడు. మంచి షడ్రసోపేతమైనటువంటి భోజనం, అసలు చూడ చూడగానే నోరూరుతుంది. చాలా అన్ని రకాలైనటువంటి పదార్థాలు ఉన్నాయి. రెండవ వాడు, మూడవ వాడు చక్కగా తింటూ ఉన్నారు. మొదటి వాడు చూసి వెంటనే లేచి, నేను ఈ భోజనం చేయను, ఇందులో దోషం ఉంది అన్నాడు. ఆశ్చర్యపోయి, ఏంటి దోషం? రాజుగారు కూడా అదే భోజనం తింటున్నారు ఆ రోజు చేసినటువంటిది. అందులో రాజుగారు ఇంకా వీళ్ళు భోజన చండుడు అని చెప్పి ప్రత్యేకంగా వంట వాళ్ళకి చెప్పి మరీ చాలా జాగ్రత్తగా ఎటువంటి లోపం దోషం లేకుండా చేయించాడు. అయినా దోషం అంటాడేంటి అని అడిగితే అప్పుడు అతను అన్నాడు, ఇది ఆ శవాలు కాలిన వాసన వస్తుంది, అంటే శ్మశానం పక్కన ఉండేటువంటి పొలంలో వండి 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 ఉండొచ్చు అనగానే రాజుగారు ఆ బియ్యం ఎక్కడి నుంచి వచ్చినాయి అని తెలుసుకున్నారు. నిజమే, అవి ఆ శ్మశానం పక్కన ఉండేటువంటి పొలంలో పండినవి. అప్పుడు అతన్ని అభినందించాడు. అభినందించి ఆ తర్వాత రెండో వాడికి పరీక్ష పెట్టాడు. ఒక ఆ స్త్రీని అతడి దగ్గరికి పంపించాడు. అతడు ఆమెను చూడగానే, నువ్వు ఇక్కడ ఉండొద్దు, అసలు వెళ్ళిపో, చిచ్చి వెళ్ళిపో, నాకు ఆ దుర్వాసన, మేక పాల యొక్క దుర్వాసన వస్తుంది, వెళ్ళిపో అన్నాడు. అనేసరికి రాజు ఆశ్చర్యపోయాడు. అరే, ఆ స్త్రీ చాలా చాలా పవిత్రమైన, చాలా అందంగా ఉంది, ఎటువంటి లోపము లేదు, దోషము లేదు, మీరేంటి ఇట్లన్నా అని. అప్పుడు ఆమెను గురించి తెలుసుకుంటే అప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, ఆమె చిన్నప్పుడే తల్లి చనిపోతే పెంచినటువంటి ఆయా ఆ మేకపాలనిచ్చి పెంచింది. అంటే ఎప్పుడో చిన్నప్పుడు తాగినటువంటి మేకపాలు ఈ నారీ చెంగుడికి ఇప్పుడు తెలిసింది, ఇంకెవరికి తెలియలేదు. కాబట్టి రాజుగారు నువ్వు నారీ నేర్పరివే, స్త్రీ నేర్పరివి అని చెప్పి అతన్ని అభినందించాడు. తర్వాత మూడోవాడు, ఒకసారి రాజుగారు ప్రశాంతంగా ఉండేటువంటి గదిలో చుట్టూ ఎలాంటి శబ్దాలు లేకుండా ఏడు పరుపులని వేయించి అతన్ని నిద్రపోమని చెప్పారు. అతడు వచ్చి అట్లా పడుకోగానే లేచాడు. లేచి, అబ్బా నొప్పి, నేను నిద్రపోను, ఇందులో దోషం ఉంది, పరుపులో లోపం ఉంది అన్నాడు. ఏంటా అని చెప్పి మొత్తం చూసేసరికి ఆ సేవకులకు చెప్పాడు. సేవకులు వెతికారు. వెతికితే అసలు ముందు ఈయనకు చూస్తే ఈ వీపు మీద ఒక వెంట్రుక ఎట్లా ఉంటుందో ఆ వంకరగా ఉన్నటువంటి అలా ఒక ముద్ర ఉంది. ఏడు పరుపులు వెతికితే అడుగు పరుపు మీద ఆ వెంట్రుక ఉంది. అంటే అడుగు పరుపు మీద ఉంటే, ఫస్ట్ పరుపు మీద ఉంటే ఈయన ఏడో పరుపు మీద ఈయనకి ఆ శరీరానికి గుచ్చుకుంది, భంగం కలిగింది. ఆ వెంట్రుక తీసుకొని ఈ అచ్చుకి కరెక్ట్గా సరిపోతుందా లేదా అని చెక్ చేస్తే సరిగ్గా సరిపోయింది. అప్పుడు అభినందించాడు. అభినందించి ముగ్గురికి మూడు లక్షలు ఇచ్చి మీరు ఇక్కడే ఉండండి అంటే హ్యాపీగా అక్కడే వాళ్ళు కాలక్షేపం చేస్తూ జీవితాన్ని గడిచారు, గడి జీవించారు. కానీ యజ్ఞానికి విఘ్నం కలిగినటువంటి పాపాన్ని మూటగట్టుకున్నారు. ఆ తర్వాత నరకలోక ప్రాప్తి కలిగింది. ఇది భేతాళుడు విక్రమార్కుడు చెప్పాడు ఈ కథ. చెప్పి ఇందులో వీళ్ళ ముగ్గురిలో ఎవరు, ముగ్గురిలో గొప్ప నేర్పరి ఎవరు? భోజన చండుడా, నారీ చండుడా, లేదా శయన చండుడా శయన చండుడా? ఈ ముగ్గురులో ఎవరు అని అడగగానే విక్రమాదిత్యుడు సరైనటువంటి సమాధానం చెప్పాడు. మీకు కూడా తెలుసు సరైన సమాధానం. ఎవరన్నా కావాలి సమాధానం కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో చూడండి, సమాధానం డిస్క్రిప్షన్లో ఇస్తా. విక్రమాదిత్యుడు చెప్పినటువంటి సమాధానం డిస్క్రిప్షన్లో ఇస్తాను. స్వస్తి.